PNR housing fins మార్కెటింగ్లో భాగంగా ఈరోజు యానం పాండిచ్చేరి ప్రభుత్వంలో ఒక భాగమైనటువంటి మన యానం అనేది రావడం జరిగింది. ఈ యానం మన కోనసీమ జిల్లాకి దగ్గరగా ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్ యొక్క ద్రాక్షారామం, అమలాపురం, ముమ్మిడివరం, ఐపోలవరం బ్రిడ్జ్ మనం దాటంగానే యానం అనేది మనకి వస్తుంది. ఈ యానం ఎక్కువ ఎందుకు దేనికి ఫేమస్ అంటే లిక్కర్కి చాలా ఫేమస్ ఇది. అంటే మన స్టేట్ సంబంధించిన ప్రైస్కి ఇక్కడ ప్రైస్కి డిఫరెన్స్ ఉంటాయి అంటారు. మనం అలాగే ఇక్కడ చేపలు బాగా పడతారు. ఇక్కడ ఉన్న మత్స్యకారుల యొక్క వాళ్ళ జీవనాధారం చేపలు పట్టడం కాబట్టి వీళ్ళు చేపలు పట్టి ఇక్కడ చిన్న మార్కెటింగ్ లాగా ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ఇలా చేపలు పట్టే మార్కెట్ నుంచి మనం చూస్తున్నాం గోదావరి యొక్క పాయ యొక్క వ్యూ ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు ఏనుగులు శివలింగం మీద వాటర్ పోస్తున్నట్టు స్టాచ్యూ కూడా చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చూస్తున్నాం కదా, మనకు కనిపించేదంతా గోదావరి యొక్క వ్యూ. మళ్ళీ మనం అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కొంచెం ఒక అర కిలోమీటర్ అలాగా వస్తే ఇక్కడ మనకి క్రిస్టియన్ సంబంధించిన జీసస్ స్టాచ్యూ అనేది మనకి కనిపించడం జరుగుతుంది. ఇది వచ్చి రిలయన్స్ ఇండస్ట్రీ వాళ్ళు అది నిర్మించారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు ఈ స్టాచ్యూ. అలాగే మనం ఈ స్టాచ్యూ నుంచి పై భాగం మనం వెళ్ళొచ్చు. ఇదంతా ఇక్కడ నుంచి మనం వ్యూ చూస్తే మనం ఇందాక మనకి ఏనుగులు, రెండు ఏనుగులు శివలింగం యొక్క వ్యూ అనేది మనకు అక్కడ నుంచి కనిపించడం జరుగుతుంది. మనం ఆ జీసస్ స్టాచ్యూ యొక్క పై భాగం నుంచి పైకి వెళ్ళిన తర్వాత మనం అదిగో ఆ మీకు కనిపించే యొక్క బ్రిడ్జ్ వచ్చి యానం ఐపోలవరం యొక్క బ్రిడ్జ్. అది మనకి ఐ పోలవరం నుంచి బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత లెఫ్ట్ సైడ్ అంతా మన ఆంధ్రప్రదేశ్ యొక్క కోనసీమ జిల్లాకు సంబంధించింది మొత్తం ఏరియా. రైట్ సైడ్ చూసుకుంటే మనకు కనిపించేదంతా యానం. ఇప్పుడు జీసస్ స్టాచ్యూ యొక్క పైన చూసాం కదా, ఇది పైన లోపల భాగం. ఇక్కడ జీసస్ సంబంధించిన చిన్న చిన్న స్టాచ్యూ, అక్కడ యొక్క ప్రేయర్ చేసే వాళ్ళు ఉంటారు. వెళ్ళి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రేయర్ చేయించుకోవచ్చు అక్కడ. తర్వాత మనం అక్కడ నుంచి ఇటు బ్రిడ్జ్ యొక్క వ్యూ చూడొచ్చు. అక్కడ నుంచి అలాగ మనం గోదావరి యొక్క వ్యూ చూడొచ్చు. ఇక్కడ నుంచి మొత్తం యానం యొక్క వ్యూ అనేది మనం ఈ వ్యూ పాయింట్ నుంచి మనం పోర్టు అది మనం మొత్తం కవర్ చేసుకోవచ్చు.